తిరుపతి జిల్లా గూడూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం స్థానిక ఏఎంసీ కార్యాలయంలో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఏఎంసీ నూతన చైర్మన్ గా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిల్లకూరు పట్టాభిరెడ్డి సతీమణి చిల్లకూరు నీరజ, వైస్ చైర్మన్ గా మరో సీనియర్ నాయకులు సోమిశెట్టి చెంచురామయ్యలు నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ, పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్కరిని తెలుగుదేశం పార్టీ గుర్తిస్తుందని, అందుకు ఉదాహరణ నేడు పారదర్శకంగా ఏర్పడ్డ ఈ కమిటీ అని అన్నారు. అదేవిధంగా బీజేపీ, జనసేన పార్టీలకు కూడా ఈ కమిటీలు భాగస్వామ్యం అయ్యారని అన్నారు. గూడూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మన చిల్లకూరు నీరజమ్మ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ సోమిశెట్టి చెంచురామన్న గారికి, అలాగే మిగిలిన డైరెక్టర్ అందరికీ ముందుగా శుభాకాంక్షలు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. Thank you.
Andhra Pradesh ప్రభుత్వము
ఆంధ్రప్రదేశ్
వ్యవసాయ మార్కెట్ కమిటీ, వ్యవసాయ మార్కెట్ గూడూరు పాలకవర్గ సభ్యులుగా
గూడూరు
నియమించినందున
ప్రేమిస్తున్నారు.
మార్కెట్ కమిటీ గూడూరు శాసనసభ్యులు పదవీ బాధ్యతలు స్వీకరించుతున్నారు. నా యొక్క పదవీ కాలం మార్కెట్ చట్టం 1966 మరియు 1969లోని
అదే కాదు, 1966 1969లోని
నియమావళి కట్టుబడి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మనసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం
ఉత్తర్వుల నెంబర్ 715 తేదీ 14/8/2025 ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ
ఉత్తర్వుల నెంబర్ 715 తేదీ 4/8/2025 ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ
గూడూరు పాలకవర్గం
గూడూరు పాలకవర్గం
ఉపాధ్యక్షులుగా నియమించిన
ఉపాధ్యక్షులుగా నియమించినందున
ఈ దినము వ్యవసాయ మార్కెట్ కమిటీ
ఈ దినము వ్యవసాయ మార్కెట్ కమిటీ గూడూరు సభ్యులుగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
గూడూరు సభ్యులుగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా యొక్క పదవీ కాలంలో మార్కెట్ చట్టం 1966 మరియు 1969 లోని నియమావళి కట్టుబడి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా యొక్క పదవీ కాలంలో మార్కెట్ చట్టం 1966 1969 లోని నియమావళి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదములు.
అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల నెంబరు 715 తేదీ 14/8/2020 ప్రకారం వ్యవసాయ మార్కెట్ కమిటీ గూడూరు పాలకవర్గం సభ్యులుగా నియమించినందున ఈ దినము వ్యవసాయ మార్కెట్ కమిటీ గూడూరు సభ్యులుగా పదవి బాధ్యతలు స్వీకరించుచున్నాను. నా యొక్క పదవీ కాలంలో మార్కెట్ చట్టం 1966 మరియు 1969 లోని నియమావళి కట్టుబడి కమిటీ అభివృద్ధికి తోడ్పడగలనని నా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అంటే ఆయన తెలుగుదేశం పార్టీకి చేసిన సేవ, ఎలక్షన్ లో ఆయన చూపినటువంటి పోరాట పటిమని చెప్పి నేను గర్వంగా తెలియజేస్తున్నా. ఇవన్నీ ఆలోచించి మా అందరి శ్రేయోభిలాషి, మా అందరి బాగోగులు చూస్తున్నటువంటి పెద్దలు మా గంగా ప్రసాద్ గారి ఆశీర్వాదాలు, నాని గారి ఆశీర్వాదాలు 100% మా పట్టాభానికి, పట్టాభాన ఫ్యామిలీకి ఉన్నాయని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు ఇచ్చినటువంటి డైరెక్టర్ అందరూ కూడా ఎవరు వేరే వాళ్ళు కాదు, ఎవరు కోటేశ్వరులు కాదు. అందరూ ఎవరైతే కష్ట సమయంలో తెలుగుదేశం పార్టీకి మాకు నిలబడి చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు ఎన్ని రోజులు జైల్లో ఉన్నారు, అన్ని రోజులు మాతో పాటు దీక్ష చేసినటువంటి వాళ్లే ఈ రోజు డైరెక్టర్ అని చెప్పి నేను ధైర్యంగా చెప్తున్నా. వేరే వాళ్ళు లేరు. ఎందువల్ల అందరూ కష్టపడి పనిచేసిన వాళ్ళే. మహిళలు అయితే ముఖ్యంగా ఎన్ని రోజులు మేము కూర్చున్నామో అన్ని రోజులు.